హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న మ్యాచ్ నెంబర్ 14 ఆర్సీబీ వర్సెస్ GT మధ్య మ్యాచ్లో సో ఆర్సీబీ 2 మ్యాచెస్ గెలిచిన తర్వాత హోమ్ గ్రౌండ్కి వచ్చేసరికి వీళ్ళు ఓడిపోవడం అయితే జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక ఫ్యూ ఇన్ఫర్మేషన్స్ ఏంటంటే, ముందుగా జస్ప్రీత్ బుమ్రా మన ముంబై ఇండియన్స్కి గుడ్ న్యూస్ అందినట్టే అంది, బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. మొదట బుమ్రా ఏప్రిల్ సెకండ్ వీక్లో వస్తాడు అన్న వార్తలకు తెరదించింది. ఎందుకంటే ఆయన ఇంకా ఫిట్నెస్ అయితే సంపాదించకపోవడం, అయితే ఏప్రిల్ లాస్ట్ వీక్లో ముంబై ఇండియన్స్లోకి అడుగుపెట్టే అవకాశాలు లేకపోలేదని తెలుస్తుంది. ఒకవేళ ఇప్పట్లో వచ్చినా కూడా మళ్ళీ సమస్యలు పెద్దగా ఎదురయ్యే అవకాశాలు ఉన్నట్టు ఎన్సీఏ వైద్యులు సూచించడం అయితే జరిగింది. వేగంగా అయితే కోలుకుంటున్నాడు, కాకపోతే ఏప్రిల్ లాస్ట్ వీక్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ విషయానికి వస్తే యశస్వి జైస్వాల్ ముంబై క్రికెట్ అసోసియేషన్కి గుడ్ బై చెప్పేసి గోవాకి ట్రాన్స్ఫర్ అయ్యాడు. గోవా తరపున డొమెస్టిక్ క్రికెట్ ఆడబోతున్నట్టు తనైతే ప్రకటించడం జరిగింది. నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కూడా ఎన్ఓసి కూడా జారీ చేసింది ఎన్సీఏ. సో మరి చాలా తీరని లోటు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా the last and update ఏంటంటే, మనకి సౌత్ ఆఫ్రికాతో 2 టెస్టులు ఉన్నాయని చెప్పాను కదా గతంలో. అయితే ఆ టెస్ట్లో ఫస్ట్ టెస్ట్కి డేట్ అయితే ప్రకటించలేదు కదా. ఇప్పుడు నిన్న హోమ్లో జరిగేటువంటి సిరీస్ని అంతా స్కెడ్యూల్ చేసింది. ఆ స్కెడ్యూల్ ఏంటో మీ అందరికీ తెలుసు. ఫస్ట్ వెస్టిండీస్తో 2 టెస్టులు, ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాతో 2 టెస్టులు, 3 వన్డేలు, 5 టీ20లు ఉన్నాయి కదా. సో అయితే ఫస్ట్ టెస్ట్ డేట్ అయితే వచ్చేసింది. నవంబర్ 14 చిల్డ్రన్స్ డే రోజు జరుగుతుంది. ఇది ఢిల్లీ వేదికగా 14 to 18. So మరి మొత్తానికైతే ఆల్మోస్ట్ అన్ని యొక్క మ్యాచెస్ యొక్క డేట్స్ అయితే వచ్చేసాయి. సో మరి చూద్దాం ఎలా సాగుతుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న గుజరాత్ టైటాన్స్కి సూపర్ స్టార్ట్ వచ్చింది. అలాంటి ఇలాంటి స్టార్ట్ కాదు. ఏదైతే డబ్ల్యూపిఎల్లో చూసామో మనం ఇక్కడ ఐపీఎల్లో కూడా అదే చూసాం. ఎందుకంటే ఇప్పటి వరకు ఆర్సీబీ అవేలో గెలిచేసి హోమ్లో బెంగళూరు ఫ్యాన్స్ని నిరాశపరచడం జరిగింది. సో ఈరోజు కూడా, అంటే నిన్నటి మ్యాచ్లో కూడా అదే చూసామని చెప్పుకోవచ్చు. సో స్టార్టింగ్లో విరాట్ కోహ్లీ 7 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అక్కడ నుంచి వికెట్ల పతనం స్టార్ట్ అయింది. అర్షద్ ఖాన్ ఎప్పుడైతే వికెట్ల పతనాన్ని అందించాడో అక్కడ నుంచి తిరుగు లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. మొహమ్మద్ సిరాజ్, ముఖ్యంగా మొహమ్మద్ సిరాజ్ రెండు వికెట్లు, మొత్తంగా మూడు వికెట్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. 3 for 19 spell, phenomenal spell అని చెప్పుకోవచ్చు. సాల్ట్, వీళ్ళు ముగ్గురు టాప్ ఫోర్ వికెట్స్ పడిన దాంట్లో సాల్ట్ హైయెస్ట్గా చెప్పుకోవచ్చు ఫస్ట్ స్టార్టింగ్లో. ఆ తర్వాత score 42 for the loss of 4 ఉన్న టైంలో మంచిగా స్టార్ట్ అయితే పార్ట్నర్షిప్ తీసుకొచ్చారు ఇద్దరు కలిసి. లియామ్ లివింగ్స్టన్ అండ్ జితేష్ శర్మ ఇద్దరు కలిసి 52 రన్స్ పార్ట్నర్షిప్ యాడ్ చేశారు. అయితే జితేష్ శర్మ 33 రన్స్ స్కోర్ చేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత లియామ్ లివింగ్స్టన్ మంచి హాఫ్ సెంచరీ చేయడం, హాఫ్ సెంచరీ చేసిన తర్వాత తను కూడా అవుట్ అయిన తర్వాత లాస్ట్లో టిమ్ డేవిడ్ వచ్చి 32 రన్స్ అయితే చేశాడు. ఒకే ఓవర్లో రెండు సిక్స్లు అయితే రావడం జరిగింది. సో అక్కడే కొంచెం మొమెంటం ఆర్సీబీ వైపు వచ్చిన తర్వాత మళ్ళీ వికెట్లు చకచక పడుతూ వచ్చాయి. సో సాయి కిషోర్ ఎప్పటిలాగే తన మెరుపు వేగంతో, అంటే మెరుపు స్పిన్తో వికెట్లు కూడా తీయడం అయితే జరిగింది. సో సాయి కిషోర్కి 2 for 22 అద్భుతమైన స్పెల్ వేశాడు ఇతను కూడా. సో సిరాజ్కి మూడు, అర్షద్ ఖాన్కి రెండు, ఆ తర్వాత, సారీ, అర్షద్ ఖాన్కి ఒక వికెట్ గైస్. ఆ తర్వాత సాయి కిషోర్కి రెండు వికెట్లు, అందరికీ తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆర్సీబీ, సారీ గైస్, గుజరాత్ టైటాన్స్కి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే స్కోర్ 32 వరకు వికెట్ పడలేదు. శుభ్మన్ గిల్ 14 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత బట్లర్ అండ్ సాయి సుదర్శన్ ఇద్దరు కలిసి థర్డ్ వికెట్కి 75 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. 75 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత స్కోర్ 107 ఉన్నప్పుడు సాయి సుదర్శన్ 49 రన్స్ వేసి వన్ రన్ అవే మిస్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు. మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి Jos Buttler and Rutherford 30 runs వేశాడు. వీళ్ళిద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారని చెప్పుకోవచ్చు. మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి రన్స్ చాలా ఫాస్ట్గా పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ సైడు లక్ మన రసిక్ సలాంని ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకున్నప్పటికీ అస్సలు ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను రన్స్ చాలా చాలా ఘోరంగా ఇస్తూ వస్తున్నాడని చెప్పుకోవచ్చు. భువనేశ్వర్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత హేజల్వుడ్కి ఒక వికెట్ వచ్చింది, అంతే. అంతకుమించి ఎవరు కూడా వికెట్స్ అయితే తీయలేదు. వీళ్ళు ఎక్స్ట్రాస్ జస్ట్ 4 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. ఇక player of the match award అయితే మొహమ్మద్ సిరాజ్ 3 for 19 చేశాడు కదా, సో తనకే player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు మ్యాచ్ నెంబర్ 15 SRH versus KKR మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.